ఆస్పత్రి బిల్లులనో అత్యవసరం ఉందనో మీకు మెసేజ్లు వస్తున్నాయా? పొరపాటున మీకు డబ్బులు పంపాను, తిరిగి పంపాలంటూ రిక్వెస్ట్ పంపిస్తున్నారా? మీ ఖాతాలోకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయినట్లు ఎస్ఎంఎస్లు చూపిస్తున్నాయా? తస్మాత్ జాగ్రత్త. అలాంటి మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్నారు పోలీసులు. సైబర్ కేటుగాళ్లు మీ చుట్టే మాటు వేసి కాపు కాస్తున్నారు, జాగ్రత్త. సందు దొరికితే చాలు మీ ఖాతాల్ని లూటీ చేసేందుకు కాచుకుని కూర్చుంటున్నారు. అమాయకులనే కాదు, బ్యాంకులను సైతం బురిడీ కొట్టిస్తున్నారు. ఆన్లైన్ లావాదేవీలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఎక్కడ చూసినా ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే. ఇప్పుడు దీన్నే ఆసరాగా చేసుకుని రెచ్చిపోతున్నారు సైబర్ నేరగాళ్లు. కొత్త కొత్త మార్గాల్లో అమాయకుల బ్యాంక్ అకౌంట్స్ నుండి డబ్బును ఈజీగా దొంగిలిస్తున్నారు. ఇప్పుడు మరింత అప్డేట్ అయ్యారు. జనం డబ్బు కొల్లగొట్టేందుకు సైబర్ నేరగాళ్లు మరో కొత్త మోసంతో ముందుకొస్తున్నారు. బ్యాంక్ తరహాలో డబ్బు జమ చేసినట్లు డమ్మీ సందేశాలు పంపిస్తూ బోల్తా కొట్టిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఉన్నామని, తమ బ్యాంక్ ఖాతా, సెల్ ఫోన్ పనిచేయటం లేదని డబ్బు పంపాలంటూ మోసం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా హైదరాబాద్లో ఈ తరహాలో మోసాలు పెరుగుతున్నట్లు సైబర్ క్రైమ్ పోలీసులు చెప్తున్నారు. సైబర్ నేరగాళ్లు మీ పేరు, సంస్థ పేరు కరెక్ట్గా చెప్పి మోసగించటానికి ప్రధాన కారణం వ్యక్తిగత డేటా అంగట్లో సరుకులా మారటమే. ప్రైవేట్ కంపెనీలు, ఇతర సంస్థల ఉద్యోగుల డేటా లీక్ అవటం ఒకెత్తైతే, ఏ కంపెనీలో ఏ హోదాలో ఎప్పటినుంచి పనిచేస్తున్నామో వ్యక్తిగత వివరాలు సామాజిక మాధ్యమాల్లో అందరితో పంచుకోవటమూ సమస్యగా మారుతోంది. వీటిని ఆధారంగా చేసుకుని నేరగాళ్లు తేలిగ్గా మోసగిస్తున్నారు. సామాజిక మాధ్యమ ఖాతాల్లోని వివరాలతో మోసాలు జరగటానికి అదే కారణమని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. చిన్ననాటి స్నేహితులమని బంధువులు, సహోద్యోగి పేర్లతో డబ్బులు అడిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ పంపొద్దని పోలీసులు సూచిస్తున్నారు. పరిచయం లేని వ్యక్తులు డబ్బులు అడిగితే మోసమని గుర్తించుకోవాలి. మోసపోయినట్లు గుర్తిస్తే వెంటనే one nine three zero toll ఫ్రీకి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు.